tenali పట్టణంలోని చెంచుపేటలో గల రావి టవర్స్ నుంచి జేఎంజే కాలేజ్ వరకు డ్రైనేజ్లో పూడికలు తీసే పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. డ్రైనేజ్ పూడికలే కాక పారిశుద్ధ్య పనులు కూడా పటిష్టంగా జరిగేలా చర్యలు తీసుకున్నారు.
tenali పట్టణంలో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో చెంచుపేటలో గల రావి టవర్స్ నుండి జేఎంజే కాలేజీ వరకు జరుగుతున్న డ్రైనేజీల పూడిక ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ డ్రైనేజీల్లో ఎలాంటి వ్యర్థ పదార్థాలు వేయవద్దని, మురుగునీరు సజావుగా సాఫీగా వెళ్లేలా మురుగు కాలువల్లో వ్యర్థాలు వేయకుండా ప్రజలు కూడా సహకరించాలని అన్నారు. డ్రైనేజీలు బ్లాక్ అయితే దోమల వంటివి వ్యాప్తి చెంది అనేక రుగ్మతలకు లోనవుతామని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. పారిశుద్ధ్య పనుల్లో ఎలాంటి లోపం జరగకుండా పటిష్టంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో 27వ ward councillor Boyapati Aruna, health officer Helen Nirmala, town planning officer K Sambasivarao, sanitary inspector Prasad మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అలానే ఈ శానిటేషన్ పంట కాలువలు కానివ్వండి, అలానే మురుగు కాలువలు ఎక్కడైతే నీళ్ళు ఆగుతున్నాయో అది ఎక్కడ చూసి అది తీపిస్తుంది జరుగుతుంది. అలానే ఈ రోజున 27వ వార్డులోకి రావటం జరిగింది. మన కౌన్సిలర్ గారు కానీ, అలానే మన మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది అందరూ కలిసి ఇక్కడ మెయిన్ సమస్య ఇక్కడ హోటల్స్, ఆ హోటల్స్ ముందలే బండలు వేసి దాని మీద షాపుల్లాగా ఏర్పాటు చేయడం జరిగింది. దాని కిందనే ఏ విధంగా సిల్ట్ పేరుకుందో మేము అందరం గమనిస్తున్నాం. ఆ షాపులు అనేది పక్కకు తొలగించి మేము ఆ రోజున బండలు తీసి సిల్ట్ తీపిస్తుంది జరుగుతుంది. మీకు చెప్పేది ఏంటంటే ప్రతిరోజు చెప్తాను, నా శానిటేషన్ మెరుగుపడితేనే మన ఆరోగ్యం కూడా మెరుగుపడింది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకొని వాటిల్లో ఆ కాలువల్లోనే ఈ టీ గ్లాసులు కానివ్వండి, కవర్లు కానివ్వండి, ఇలాంటి వేస్ట్ వ్యర్థాలన్నీ ఆ కాలువలో వేయటాన అది ఒక ఎరువులాగా తయారై అక్కడ ఆగిపోవటం జరుగుతుంది. అది మీరు.
ఇప్పుడు కాలువలు అయ్యి ఇబ్బందిగా ఉందని చెబుతున్నారు. తీపిస్తానే ఉండం. మళ్ళీ 2 రోజులు తీసినాక మళ్ళీ ఫోన్లు చేసి మళ్ళీ గొడవ చేస్తున్నారు. నిన్న సమావేశంలో నేను చెప్పాను, అమ్మాయి చైర్మన్ గారు రాధిక గారు అమ్మాయి వచ్చింది, వచ్చి చూసి తన కళ్ళారా చూసి చెప్పింది. చెప్పంగానే వచ్చి ఇది మళ్ళీ చెప్పానని కాదు, మీరు కొంచెం వాళ్ళకు కూడా చెప్పి చేపించండి.